మొన్న ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి కాల్పుల్లో మావోయిస్ట్ అగ్రనేత నంబాల కేశవరావు గారు, తనతో పాటు చాలామంది కీలకమైన వ్యక్తులు చనిపోయారు కదా. సో మన రాష్ట్రానికి సంబంధించి శ్రీకాకుళానికి సంబంధించి నంబాల కేశవరావు తాను కూడా మావోయిస్టు అత్యంత అత్యంత కీలక టాప్ నేత కదా. సో ఈ క్రమంలో ఆయన మృతదేహాన్ని వాళ్ళ సొంత ఇంటికి తీసుకొని వచ్చి గౌరవప్రదంగా అంత్యక్రియలు చేయాలి అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ ప్రయత్నాలకు అడుగడుగున ఆటంకలే. వాళ్ళ ప్రయత్నాలు కనీసం సహకరించే వాళ్ళు కూడా లేకపోయారు పాపం. కనీసం వాళ్ళ ఆ నంబాల కేశవరావు ఈ చనిపోయిన వీళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు గౌరవప్రదంగా అంత్యక్రియలు జరిపించడానికి కూడా ఆ మృతదేహాలకు అర్హత లేదా? లేదా గౌరవప్రదమైన అంత్యక్రియలకు కూడా అర్హత లేదా అండి? నాకు చాలాసార్లు అనిపిస్తుంది ఒక పాయింట్ ఏమని, పావలా సమాజం మీద బాధ్యత లేనోడు, పావలాగా వనికిరానోడు కూడా ఓ పెద్ద మేధావిలాగా గొప్ప గొప్ప గౌరవాన్ని పొందుతూ ఉంటారు మన ముందు. కానీ అసలైన మేధావులు మాత్రం అదిగో ఇలా పోలీస్ కాల్పుల్లో చనిపోతూ ఉంటారని. నంబాల కేశవరావు కూడా ఒక ఎగ్జాంపులే కదా. ఇప్పుడు అప్పుడు నలభై ఏళ్ళ కిందటే వరంగల్ ఆర్ఈసీ లాంటి చోట్ల వరంగల్ ఆర్ఈసీ లాంటి చోట్ల ఎంటెక్ చదివిన ఎంత పెద్ద మేధావులు వీళ్ళందరూ. ఒక ఈయన కాదు, ఇంతకింత ఇట్లా పోతే ఓ చాలామంది ఉన్నారు. టాప్ లీడర్షిప్లో ఉన్న వాళ్ళందరూ కూడా మేధావులే. ఈ విధంగా కాల్పులకు గురి కాబడి కాళ్ళ తుపాకుల చేతిలో చనిపోయి అంత్యక్రియలు జరిపించడానికి కూడా మృతదేహాన్ని ఇవ్వకుండా పోలీసులు అడ్డుకునే ప్రయత్నాలు. ఇదే అంశం మీద పౌర హక్కుల నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, హోంశాఖ మంత్రి జోక్యం చేసుకోవాలి అని వాళ్లకు లేఖ రాశారు. పౌర హక్కుల సంఘానికి సంబంధించి అధ్యక్ష కార్యదర్శుల గ్రూప్ వీరిద్దరి మృతదేహాలను స్వస్థలాలకు తీసుకురావడానికి గత మూడు రోజులుగా వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తున్నారని, ఆ క్రమంలో నంబాల కేశవరావు కుటుంబ సభ్యులకు శ్రీకాకుళం జిల్లా ఎస్పీ అనేక విధాలుగా అడ్డంకులు సృష్టిస్తున్నారని లేఖలో పేర్కొన్నటువంటి పౌర సంఘం పౌర హక్కుల సంఘం నేతలు కేశవరావు మృతదేహం కోసం ఛత్తీస్గఢ్లో గురువారం ఉదయం అతడి సోదరుడు వేచి ఉన్నారని, అయితే అక్కడ బస్తర్ ఐజీ సుందర్రాజ్తో పాటు శ్రీకాకుళం ఎస్పీ అతడిని బలవంతంగా వెనక్కి పంపారు అని ఆ లేఖలో పేర్కొన్నారు.
జిల్లా ఎస్పీని కలిసి దాదాపు నలభై ఐదు నిమిషాల సేపు మాట్లాడినా మృతదేహాలను తీసుకెళ్లేందుకు నిరాకరించారని, అంతేకాకుండా ఆ రోజు నుంచి వారి మీద నిఘా ఉంచారు అని, వాళ్ళను గృహ నిర్బంధంలో ఉంచారు అని ఆ లేఖలో పేర్కొన్నారు. అయితే మృతదేహాల కోసం శుక్రవారం హైకోర్టును వారు ఆశ్రయించగా ఈ విషయం తెలిసిన ఉన్నతాధికారులు కింది స్థాయి పోలీస్ అధికారుల ద్వారా ఒత్తిడి చేస్తున్నారు అని ఆ లేఖలో చెప్పుకొచ్చారు. ఛత్తీస్గఢ్లోనే అంత్యక్రియలు చేసుకోవాలి అని కుటుంబ సభ్యుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అని లేఖలో వివరించారు. మరోవైపు ఛత్తీస్గఢ్ పోలీసుల ద్వారా ఆ మృతదేహాలను తీసుకొని అంత్యక్రియలు నిర్వహించుకోవచ్చని వారి రక్త సంబంధికులకు హైకోర్టు ఆదేశాలు సైతం జారీ చేసిందని, కానీ ఆ ఉత్తర్వుల్లో రంధ్ర అన్వేషణ చేస్తూ వారి కుటుంబ సభ్యులను పోలీసులు బెదిరిస్తున్నారు అని పౌర హక్కుల సంఘం నేతలు లేఖలో పేర్కొన్నారు. ఇప్పటికే వారి మృతదేహాలను తీసుకురావడానికి వెళ్ళిన అంబులెన్స్ డ్రైవర్ను శ్రీకాకుళం జిల్లా పోలీసులు బెదిరిస్తున్నారన్నారు. ఈ అంశాలన్నీ మీకు తెలుసని మేము భావిస్తున్నామని, ఎందుకంటే ఏపీ ప్రభుత్వము, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ న్యాయవాదులందరూ తమ తమ వాదనలు విన్న అనంతరం హైకోర్టు ఈ ఉత్తర్వులు జారీ చేసిందని ఈ లేఖలో పేర్కొన్నారు. మనిషి మరణానంతరం అతనికి గౌరవప్రదంగా అంతిమ సంస్కారాలను బంధువులు, సన్నిహితులు నిర్వహిస్తారని, అటువంటి వాటిని నిరాకరించేలా వ్యవహరించడం చట్ట వ్యతిరేకమని ఆ లేఖలో వారు పేర్కొన్నారు. శ్రీకాకుళం ఎస్పీ తనకు తానుగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నాడా, లేక రాజకీయ జోక్యం ఉందా, లేక ఎవరైనా పై అధికారులు ఉన్నారా అనే అంశాలను కనుక్కొని ఈ సమస్యను సున్నితంగా పరిష్కరించాలని ఏపీ ముఖ్యమంత్రికి, ఏపీ హోంశాఖ మంత్రికి వీళ్ళు రాసినటువంటి లేఖలో అయితే అంశాలను పొందుపరిచారు. అంటే ఆ మృతదేహాలను ఇస్తే వాళ్ళు అంత్యక్రియలు చేసుకుంటారు. ఏమైనా పోలీసులు కావాలంటే కండిషన్స్ పెట్టచ్చు కదా, ర్యాలీలు చేయకూడదని, ఊరేగింపులు చేయకూడదని, కుటుంబ సభ్యుల సమక్షంలోనే చేసుకోవాలని ఏమైనా కండిషన్స్ పెట్టచ్చు కదా. కనీసం గౌరవప్రదమైన అంత్యక్రియలకు కూడా చనిపోయిన వీళ్ళకి అర్హత లేదా అండి?